హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఫ్రెండ్స్ షాప్ కాడికి వచ్చారు. అబ్బా వీళ్ళు వచ్చారు, చాలా రోజులు అవుతుందని సంతోషపడ్డాను. కానీ వాళ్ళ మాటలు విన్నాక ఎందుకు వచ్చారు వీళ్ళు, రాకుండా ఉంటే బాగుండు అనుకున్నాను. ఏంది అని అంటారా? ఏం లేదు ఫ్రెండ్స్, మీ వారు ఏం చేస్తుంటారంటే ఏం చేసేది ఏంది, ఈ షాప్ మాదేను, మేమిద్దరం ఇక్కడే ఉంటాము అని అన్న. ఒక ఆమె అంటది, చీప్గా టీ షాపా అని ఒక ఆమె అంటది. ఇంకొక ఆమె వచ్చి, ఏంటి టీలు అమ్ముకుంటారా మీరు? ఇంకొక ఆమె వచ్చి, ఏంటి ఎంగిలి గ్లాసులు కడుగుతారా? ఇంకా వాళ్ళు అన్న మాటలకి వీళ్ళు ఎందుకు వచ్చారు దేవుడా అనుకున్నా. ఇంకొక ఆమె వచ్చి, చూడు మా వారు ఎంచక్క ఫ్లైట్ ఎక్కి అమెరికా తీసుకొని పోయాడు, నువ్వేమో ఇంకా ఇక్కడే టీ గ్లాసులు కడుక్కుంటా ఉన్నావా అని. నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, టీ గ్లాసులు కడుక్కున్నా మేము అయితే సంతోషంగా ఉన్నాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మాకున్న దాంట్లో మేము మూడు పూటలు కడుపు నిండా తింటున్నాం, మా పిల్లల్ని మేము బాగా చదివించుకుంటున్నాం, ఇంతకన్నా ఆనందం ఏమీ అక్కర్లేదు మాకు, మేము బాగున్నాం, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటున్నాం అంటే, ఈ చీపోలతో మనకు అవసరం లేదే పా అని అనేసారు వాళ్ళు. నాకు మటుకు ఆ నిమిషం వాళ్ళు ఎందుకు షాప్ కాడికి వచ్చారా అనిపించింది. మీరేమంటారు ఫ్రెండ్స్? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరేమనుకుంటున్నారు.